హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. So, ఈ మినీ షార్ట్‌లో నాకెంతో ఇష్టమైన చామదుంపల ఫ్రై అమ్మతోటి చేయించుకోబోతున్నాను. సో, లాస్ట్ వీకెండ్ మా మావయ్య గారు నాకెంతో ఇష్టమని చామదుంపలు తీసుకొచ్చారు. సో, ఒక హాఫ్ కిలో చామదుంపలకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే సన్నగా కొత్తిమీరను కూడా తరిగి పక్కన బౌల్‌లో పెట్టేసేసుకోండి. సో, ముందుగా చామదుంపల్ని ఉడకబెట్టేసుకొని పైన తోలు తీసి పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో, కొంచెం బ్రౌనిష్ కలర్‌గా క్రిస్పీగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకొని స్టవ్ కట్టేసేసుకొని మనం సన్నగా తరిగిన కొత్తిమీర ఉంది కదా! దాంట్లో ఈ చింతపండు గుజ్జుని మిక్స్ చేసేసుకొని కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా మిక్స్ చేసుకోవాలి. సో, మీకు స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. సో, మేము నెల్లూరు వాళ్ళం కదా! కొంచెం స్పైసీగానే తింటాము. అలానే చాట్ మసాలా కూడా యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా కావాలంటే. బట్ మేమైతే చాట్ మసాలా యూజ్ చేసుకోము. సో, ఇదంతా పేస్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసి ఏదైతే మనం డీప్ ఫ్రై చేసుకున్నామో అందులోకి ఈ పేస్ట్‌ని మిక్స్ చేసేసి కొంచెం ఆహ్, ఒక టూ టు త్రీ మినిట్స్ స్లోలో పెట్టేసేసి కొంచెం ఫ్రై చేసేద్దాము. స్లోలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతది. ఆ తర్వాత చక్కగా అమ్మ చేత్తో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఒక్కొక్క ముద్ద అమ్మతో పెట్టించుకుంటే ఉంటుంది స్వర్గమే. సో, మీరు కూడా నాకు తెలిసి చామదుంపలు చాలామందికి తెలిసుంటుంది ఆహ్, ఫ్రై అనేది. సో, మేబీ ఇలా చేస్తారో చేయరో నాకు తెలీదు. ఇది మా అమ్మ స్పెషల్. సో, మీ అందరికీ కూడా ట్రై చేయాలి అనిపిస్తే వీడియో లాస్ట్ వరకు చూసి ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకు కమెంట్స్‌లో కమెంట్ చేయండి. అలానే అమ్మ చేత్తో ముద్దలు కూడా తినండి. చాలా హ్యాపీగా ఉంటుంది. బొజ్జ నిండిపోతుంది. Thank you so much అండి. సో, అందరూ ప్లీజ్ దయచేసి నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నలుగురికి కూడా షేర్ చేయండి అబ్బా! ఏమవుతుంది? ప్రేమను పంచుదాం. <laughs> Thank you so much.